సెయింట్ పీటర్ స్కూల్లో అయ్యప్ప వేషధారణలో ఉన్నటువంటి స్వాములని ఎగ్జామ్ రాయనీయట్లేదన్న విషయం మాకు తెలిసింది.
సాక్షి డౌన్. డౌన్.
నిమిషాల మీద మా సెయింట్ పీటర్ స్కూల్కి రావడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మహేష్ స్వామి వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్న కొడుకు, ఇంకా మిగతా మిగతా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ స్వాముల కొడుకులు కూడా ఉన్నారు. ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ రాయనీయట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు ఎగ్జామ్స్ రాయట్లేదు అని చెప్పి మేము ప్రిన్సిపల్ మేడం గారిని అడిగాము. అంటే మేము గతంలో కూడా ఇప్పటికి కూడా చెప్తున్నాము, ఈ గతంలో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి జరిగితే మేము వచ్చినాం, అప్పటికప్పుడు అయిపోయిందని చెప్పి నామమాత్రంగా చెప్పింది. ఆ రోజు తర్వాత మళ్ళీ ఈ రోజు మళ్ళీ పునరావృతం అయింది. వచ్చినాక మేడం అడిగాము, ఏం మేడం ఏం సంగతి అంటే మీరు అలాంటి స్కూళ్ళలోనే వేసుకోండి, బొట్టు పెట్టుకున్న స్కూళ్ళలోనే వేసుకోండి అని చెప్పి మేడం గారు సమాధానం ఇవ్వడం జరిగింది. ఆ మేడం మేము అడిగింది ఒకటే మాట, మేడం గారు మీరు ఇలాంటి వాళ్ళనే మీరు చేర్చుకుంటట్టుంటే మీరు ఒక కాలం మెన్షన్ చేయండి. కాలం మెన్షన్ చేసి బొట్టు పెట్టుకున్న వాళ్ళు, అయ్యప్ప మాల వేసేవాళ్ళు, దుర్గామాత మాల వేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా, అయ్యప్ప ఆంజనేయ మాల వేసేవాళ్ళు ఎవ్వరు కూడా మా మా స్కూల్లో జాయిన్ కావద్దని చెప్పి ఒక కాలం పెట్టండి. అలాంటప్పుడు మేము జాయిన్ కావాలా వద్దా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి అడగడం జరిగింది. అలాంటప్పుడు ఈ రోజు పిల్లలు ఆల్రెడీ ఇప్పుడు మహేష్ గారు చెప్పినట్టుగా వాళ్లకు డ్రెస్ కూడా వేయొద్దు, ఇప్పటిదాకా డ్రెస్ వేశారు. మేము చెప్పాము ఒకటే మాట, అన్ని స్కూళ్ళలో ఒక రూల్ ఉంటే మీరు మీ స్కూల్లో ఒక రూల్ అని చెప్పి మేము అడిగాము. ఆదివారం నాడు మీ స్కూల్లో ప్రేయర్స్ ఎందుకు అవుతున్నాయి, మిగతా అసలు మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయి. అయినా కూడా మేము ఎవరి వారికి వదిలిపెట్టినాం. అయ్యప్ప దీక్ష అనేది పవిత్రమైన దీక్ష. నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజు మీకు యూనిఫామ్ వేసుకోకపోతే ఏమైతుంది? యూనిఫామ్ వేసుకోకపోతే స్టూడెంట్ చదవట్లేదా? నీకు స్టూడెంట్ చదువుతుండా లేదా, సిస్టమేటిక్ గా ఉన్నాడా లేదా? నా స్టూడెంట్ సిస్టమేటిక్ గా లేకపోతే ఇంటికి పంపించండి, పేరెంట్ పిలిపియండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ మీరు బొట్టు మీద, మీ డ్రెస్ మీద మీరు దృష్టి పెడుతున్నారు. అలాంటిది మానుకో మానుకోకపోతే రానున్న రోజుల్లో ఈ ఒక్క స్కూలే కాదు, ఏ స్కూల్లో కూడా అయ్యప్ప మాల వేసుకుంటారు, బరాబర్ వేసుకుంటారు, అయ్యప్ప వేషధారణలో స్కూల్కి వస్తారు. ఏ స్కూల్లో కూడా యాక్సెప్ట్ చేయకపోతే మా దృష్టికి తీసుకురండి. అయ్యప్పలం కాదు, అయ్యప్పలకు సహకరిస్తానికి మేము అందరం ఉంటాం, సనాతన ధర్మాన్ని కాపాడుతాం, మేము వెంబడి ఉంటాం. కావున రానున్న రోజుల్లో ఏ స్కూల్లో కూడా యాక్సెప్ట్ చేయకపోతే పోలీస్ దృష్టికి తీసుకెళ్దాం, మా దృష్టికి తీసుకురండి, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడదాం. ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం ఇప్పుడు ఏమన్నది, క్షమాపి మమ్మల్ని క్షమించండి, సారీ, నేను తెలిసిన తర్వాత ఇట్లా మాట్లాడాను, ఫర్దర్ ఇంకెప్పుడు ఇట్లా మాట్లాడనని చెప్పింది. కానీ ఈ రోజు యాక్సెప్ట్ చేసిన విషయాన్ని మేడం గారు లిఖితపూర్వకంగా ఇవ్వమని చెప్పి సీఏ ద్వారా కోరాం. సీఏ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. లిఖితపూర్వకంగా ఈ రోజు సాయంత్రం లోపల మీకు ఇస్తానని చెప్పారు. రానున్న రోజుల్లో రేపటి నుంచి స్కూల్ డ్రెస్ లో రారు, నలభై ఒక్క రోజు మాత్రమే మాలాధారంలో వస్తారు. యాక్సెప్ట్ చేయాల్సిందే. మేడం కూడా సారీ చెప్పారు, యాక్సెప్ట్ చేశారు. ఏ స్కూల్ అయినా కూడా ఇట్లానే ఉంటది, ఇట్లే ఉంటది. లేనట్లయితే ఏ స్కూల్లో కనుక లేనిపోని విధి విధానాలు పెట్టినట్టయితే మేము అక్కడ వాలిపోతాం. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎక్కడైనా క్షణాల మీద వాలిపోతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ స్కూల్ ఈ రోజు ఒక్క రోజు అనుకుంటున్నారు, రానున్న రోజుల్లో ఎప్పటికైనా ఇలాంటి విషయాలు జరగొద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.